నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ సారస్వత పరిషత్ కింగ్ కోటి హైదరాబాద్ నందు సోషల్ జస్టిస్ ఫర్ వరల్డ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ వారి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర సంబరాలు సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎక్సలెన్స్ అవార్డు పంపిణీ కార్యక్రమం.
మత్తు వదలరా యువత అంటూ మత్తులో చిత్తయ్యే భావి భారత మార్గ నిర్దేశకుల్ని ఒక ప్రజా చైతన్య పదంలో నడిపిస్తున్న వారు. ఓటు హక్కు గురించి కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు. బాల్య వివాహాలు కూడా అరికట్టారు. అమ్మగారి స్ఫూర్తితో ఒక గొప్ప శ్మశాన వాటిక నిర్మించారు. పుత్రుడిని కన్నప్పుడు కాదండి, ఆ పుత్రుడు సమాజానికి ఉపయోగపడినప్పుడే నిజమైన జన్మ సార్థకం. అలాంటి సార్థక నామధేయులు పండరి గారు, సఫా పండరి గారు. Big round of applause. As a token of respect and gratitude, we are felicitating with a certificate. ఇది సర్టిఫికేట్ కాదండి, మీ సర్వీస్ సర్వీస్కి ఇచ్చే సాల్యూట్. ఇది డిజర్వ్ చేసిన దివ్య గౌరవం. And congratulations and all the best for your future success endeavour. Next, get ready Sapa Pandari గారు. నెక్స్ట్.
ఎవరైతే పండారి గారు ఇంతవరకు మద్యపానం పైన కానీ, ధూమపానం పైన కూడా, తర్వాత మాదక ద్రవ్యాల పైన, తర్వాత ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు ఎక్కడైతే జరుగుతున్నాయో వాటన్నిటిపైన కూడా చాలా ముమ్మరంగా తెలంగాణ రాష్ట్రంలో, ముఖ్యంగా నిర్మల్ జిల్లాలో, నిజామాబాద్ జిల్లాలో చాలా బాగా కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే ఇంత మంచిగా చేస్తున్న పండారికి కొంతమంది ఏదో బెదిరింపు కాల్స్ చేస్తున్నారని, లేదంటే భయపెడుతున్నారని నాకు ఏదో కొద్దిగా సమాచారం వచ్చింది. ఆ విధంగా ఎక్కడైనా ఎవరైనా మన సభ్యులను, ఒక పండారి గారే కాదు, ఎవరైనా మన హ్యూమన్ రైట్స్లో పనిచేసే వాళ్ళని కానీ, లేదంటే సామాజిక న్యాయం కోసం మనం అందరూ ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కానీ బెదిరింపు కాల్స్ వచ్చినా, భయపెట్టినా, ఇబ్బంది పెట్టినా కూడా ఒక హ్యూమన్ రైట్స్ తరపు నుండి నేను ఏం చేయడానికైనా సిద్ధపడతాను. కోర్టు నుంచి కూడా లీగల్గా నేను ఎంతవరకు చేయడానికైనా కూడా వెనకాడను. పర్వతాన్ని కూడా ఢీ కొట్టే సత్తా, ధైర్యము అంతా నాకుంది. కాబట్టి వాళ్ళ కుటుంబానికి ఈ విధంగా కూడా మనం, నేను ఓపెన్గా చెప్తున్నా, అండగా మా తరపు నుంచి ఉంటామని చెప్తున్నా. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా మీ పనులు మీరు ఎక్కడైనా కూడా చేసుకోవచ్చు. ఎవరికైనా కూడా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో మన కడారి రమేష్, తెలంగాణ అడ్వకేట్ గారు సార్ కూడా ఉన్నారు అందుబాటులో. ఎప్పుడైనా కూడా ఎవరికైనా కూడా ఉన్న సార్ ఉన్నారు, నేనున్నా. లీగల్గా ఏ కోర్టుకి వెళ్ళైనా, హైకోర్టు నుంచి కాదు సుప్రీంకోర్టు నుంచి అయినా కూడా మేము ఎవరికైనా అండగా ఉండి అందరినీ కాపాడుకునేందుకు ఎల్లవేళలా మీకు తోడుంటామని ఈ విధంగా చెప్తున్నా. పెద్దయినా ముఖ్యంగా మీ పండారికి మీరు అసలు ఆయన గురించి భయపడద్దు.
ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మేము ఉన్నాం, చెప్తున్నాము. మీరు చెప్పండి.
Thank you. నా పేరు మన విజయ్ సార్ పరిచయం చేశారు. నా పేరు కడాయి గణేష్, హైకోర్టు అడ్వకేట్ మరియు సుప్రీంకోర్టు అడ్వకేట్ కూడా. నేను కూడా మన ప్రాంతం నుంచే, ఎక్కువ మంది ఇప్పుడు ఇక్కడ నిర్మల్ డిస్టిక్ నుంచే ఉన్నారు. నిర్మల్ డిస్టిక్లో లోకేశ్వరం మండల్ బిలోని మా గ్రామం అని చెప్పడానికి నేను ఇక్కడ గర్వపడుతున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద ప్రోగ్రాంలో మన పండరి యొక్క శ్రే పండరి యొక్క మన యొక్క కోఆపరేషన్తో ఇంతమంది చాలా అంటే ఊళ్ళల్లో అంటే టాలెంటెడ్, స్పోర్ట్స్లో టాలెంట్ ఉన్న వాళ్ళని, తర్వాత అన్ని రంగాలలో ఉన్న వాళ్ళని పండరి గారు వెతికి సో వాళ్ళకి అవార్డ్స్ ఇప్పించడం కాక ఎంకరేజ్ చేస్తున్నారు. దీనికి కొందరు ఎక్కడైనా ఎక్కడైతే మంచి జరుగుతుందో వెంటనే దాని వెనకాల చర్యలు ప్రతిచర్య అన్నట్టు కొందరు దుర్మార్గులు ఉంటారు. వాళ్ళ మీద ఏ విధంగా దూషించాలి, ఏ విధమైనటువంటి చేయాలి అనేటువంటి ఆలోచనతో ఉంటారు. వాళ్ళకి ఉన్నప్పుడు పేరెంట్స్ అనేది వాళ్ళు అప్పుడు ఉన్నటువంటి పేరెంట్స్ పాపం ఇల్లిటరేట్స్. సో వాళ్ళకు ఒక భయం అనేది ఉంటుంది, అయ్యో నా కొడుకు సోషల్ సర్వీస్ చేస్తున్నాడు, ఆయనకు బెదిరింపు కాల్సి వస్తుంది, వాళ్ళ పరిస్థితి ఏమవుతుందో అని తల్లిదండ్రులకు బెంగ ఉండడం అనేది సహజం. కాకపోతే చట్టపరంగా ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, చట్టపరంగా ఉన్న విషయం మనకు తెలియకపోవడం వల్ల మాత్రమే వాళ్ళు భయపడుతుంటారు. కానీ మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకు చట్టం మన దగ్గర సో రాగితో ఎంత చెక్కబడుతుందో, ఎంత ఎక్కువ ఎక్కువ పడుతుందో అంత మంచి శిల్పంగా మారుతుంది అంటారు. అంటే మనం కూడా ఎందరితో ఎంత అవమానాలకు గురవుతామో, ఎన్ని మాటలు తిట్లు పడతామో, ఎంత బెదిరింపులకు గురవుతామో అప్పుడే మనం మనలో ఉన్న గొప్పతనం బయటకు వస్తుంది. కాబట్టి మనం ఏమాత్రం భయపడాల్సిన అవసరం ఎవరికి లేదు. సో దానికి దూరంగా మీకు ఏదైనా సమస్యలు ఉన్నా మన విజయ్ సార్ గారితో ఈ ప్రోగ్రామ్స్ నేను ఈ ప్రోగ్రామ్స్కి వచ్చినప్పటి నుంచి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ప్రొఫెషన్ చేయడం అనేది కామన్, అందరూ చేస్తారు, మనం చేస్తున్నాం. కానీ సొసైటీలో పాల్గొని సొసైటీకి దగ్గరగా ఉండడం అనేది అదొక గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎవరికి మనం భయపడాల్సిన అవసరం లేదు. మీకు సంబంధించిన కేసుల్లో తెలంగాణ జిల్లాలో ఎక్కడైనా కానీ, అంటే నిర్మల్, ఆదిలాబాద్, భైంసా, బోధన్, కామారెడ్డి ఎక్కడైనా పర్వాలేదు. సో ఈ నార్త్ తెలంగాణ కానీ ఈస్ట్ కానీ వెస్ట్ కానీ ఎక్కడైనా కానీ మీకు ఎలాంటి సమస్యలు లేవు. మనం ఈ ప్రోగ్రాం ద్వారా అందరికీ తెలియజేద్దాం. సో సొసైటీకి సహకరిద్దాం. సో లీగల్ జస్టిస్ అనే దానికి అర్థం ఏంటిదో నిరూపిద్దాం. Thank you, thank you one and all.
అందరి సమక్షంలో నేను మాట్లాడతాను సార్. అందరి సమక్షంలోనే నేను ఎందుకు మాట్లాడాలని కోరుకుంటున్నానంటే, సభ్యత్వం తీసుకుంటే ఇక్కడ ఏమవుతుందని అనుకుంటున్నారు. ఇక్కడ ఏం కాదండి, సభ్యత్వం మనం తీసుకునేటటువంటిది ఒక చక్కనైనటువంటి ఆర్గనైజేషన్, అంటే సేవా కార్యక్రమాలు చేయాలనేటువంటి ఉద్దేశంతో మనం తీసుకుంటున్నాం. అవినీతిని అర్మూలి నిర్మూలించాలనేటువంటి ఉద్దేశంతో తీసుకుంటున్నాం. బాల్య వివాహాలను అరికట్టాలనేటువంటి ఉద్దేశంతో తీసుకుంటున్నాం. సామాన్యులకు సేవ కార్యక్రమాలలో ముందుండాలనే ఉద్దేశంతో సభ్యత్వం తీసుకుంటున్నాం.
ఎక్కడైతే తప్పు జరుగుతున్నదో తప్పు జరిగినటువంటి చోట ప్రశ్నించడానికి మనం సభ్యత్వం తీసుకుంటున్నాం. మన పైన కొందరు కావాలనే దుష్ప్రచారం చేస్తారు, డబ్బులు తీసుకున్నాడు అంటారు. ఏ డబ్బులు అనేటువంటి తీసుకున్నది ఉంటే ఎవరైనా కానీ ఒక ఇద్దరు మంది సాక్షులను తీసుకొని బయటకు రండి అని చెప్పి నేను ఇక్కడ నలుగురు మంది ఇంత పెద్దల సమక్షంలో నేను తెలియజేసుకుంటున్నా. అనవసరమైనటువంటి రూమర్స్ లేపినట్టయితే ఖచ్చితంగా మన యొక్క లాయర్స్ అనేటువంటి వాళ్ళు చూసుకుంటారు. మనకు అన్ని రకాల భయ భయాలు అనేటువంటి అవసరం లేదు. మంచి పనులు చేద్దాం, పేరును సంపాదించుకుందాం, తల్లిదండ్రుల పేరు సంపాదించాలంటారు. ఆ విధంగా నేనైతే నా వంతుగా నా తల్లిదండ్రుల పేరు నేను సంపాదించే విధంగానే ప్రయత్నం చేస్తున్నా. నా కోఆపరేషన్ చేస్తున్నటువంటి, ఉత్సాహపరుస్తున్నటువంటి అడ్వకేట్స్కు, అదేవిధంగా ఆర్గనైజేషన్ సభ్యులకు, ముఖ్యంగా డాక్టర్ కొప్పుల విజయ్ కుమార్ గారికి నా యొక్క పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను సార్. మనకి ఏం భయం లేదు. ఎవరో భయపడిపించినంత మాత్రాన భయపడాల్సిన అవసరం లేదు. మీరు భయపడిపించేటటువంటి వాళ్ళు ఎవరు అని అంటే ఎలుకలతో సమానం. నా పక్కకున్నాయన్ని ఏనుగులు, మీరు ఎవ్వరేం చేయలేరు, మీరెవ్వరేం చేయలేరండి. మేము తప్పు చేస్తే కదా మేము భయపడడానికి. మా సభ్యులు మా సభ్యులు ఎక్కడ తప్పు చేయరు, తప్పు చేస్తే ఊరుకోరు, ఊరుకునే రకం కాదు. మీ యొక్క ఎక్కడెక్కడ ఏం తప్పు చేసిందో వాటన్నిటిని కూడా తీసి బయట పెడతాం అని మేము మా యొక్క ఆర్గనైజేషన్ తరఫున తెలియజేసుకుంటున్నాం. Thank you.